నీ పేరేంటి? ఏం చదువుతున్నావు?
Jasmita madam. Four fifth class madam.
Wow! ఎన్ని రోజుల నుంచి ధ్యానం చేస్తున్నావు ఇక్కడ?
One month madam.
One month అయిందా? నేను రాకముందు నుంచి ధ్యానం చేస్తున్నావా?
Madam, ఇక్కడ డైలీ చేపిస్తుంటారు madam.
Okay, super.
Five minutes fifteen
Okay okay five minutes అట్లా చేపిస్తారా? ఓకే, ఇప్పుడు మార్పు ఏమొచ్చింది నీ లోపల? ఇప్పుడు కంటిన్యూగా మెడిటేషన్ చేస్తున్నాం కదా, నీ లోపల ఏం మార్పు వచ్చింది?
ఫస్ట్ టైం నాకు ఇక్కడ చేరినప్పుడు అయితే చాలా భయ ఆనందంగా ఉండేది మేడం.
ఆ, ఆ,
కానీ ఒకరోజు మా మా మమ్మీ మదర్ విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు చాలా బాధేసింది మేడం.
ఆ, ఆ, ఆ,
ఏడ్చా మేడం. ఇక్కడ కళావతి మేడం అని ఆమె కూడా ఒక అమ్మలాగా బాగా చూసుకుంది మేడం.
ఉమ్,
ఆమె ఇక్కడ వార్డెన్ ఉండేసి నేను ఎప్పుడైనా ఏడ్చినా సరే మేడం, దగ్గర తీసుకొని అది ఏడ్చొద్దు, అట్లా ఏడ్చొద్దు అని చెప్తుంది మేడం.
ఉమ్, ఉమ్,
ఇంకా నాకు ఇక్కడైతే ఇంగ్లీష్ టీచర్ అంటే చాలా భయం మేడం.
ఉమ్,
అది ఇంగ్లీష్ అంటే నాకు చాలా భయము.
ఉమ్,
ఇంగ్లీష్ టీచర్ అంటే చాలా భయం మేడం.
ఉమ్,
అది మీరు వచ్చిన తర్వాత ధ్యానం చేయించిన తర్వాత భయం పోయింది.
ఉమ్,
సబ్జెక్ట్లో కూడా బాగా ఫోకస్ చేసి ఇప్పుడు బాగా చదువుతున్నాను మేడం.
ఉమ్. ఇంకా ఏం మార్పు వచ్చింది?
నాకు మ్యాథ్స్ కూడా అంటే చాలా భయం మేడం.
ఆ,
మ్యాథ్స్ టీచర్ అంటే చాలా ఇష్టం మేడం. మ్యాథ్స్ ఒకటి భయం, కానీ అది ఇది మేడం బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల, అది ధ్యానం చేయడం వల్ల అంతా వచ్చిపోయింది.
ఉమ్, ఉమ్. ఎంతసేపు చేస్తావు ధ్యానం?
ఒక ఫైవ్ మినిట్స్ మేడం.
అంతేనా? నీ ఏజ్ ఎంత ఉందో అన్ని నిమిషాలు చేయి ఇక మీదట, ఓకేనా? అన్ని భయాలు పోతాయి, ఓకేనా? ఇంకా నీ లోపల ఏంటి? మీ మమ్మీ లేరా, డాడీ లేరా, ఏంటి?
డాడీ మాత్రం ఆర్ఎంపీ డాక్టర్ మేడం.
ఉమ్,
మమ్మీ మమ్మీ అయితే ఇప్పుడు ఏ కష్టం రాకూడదని ఒక కిరాణా షాప్ పెట్టి స్కేటింగ్ అని దానికి కోచ్గా పోతుంది మేడం.
ఉమ్, ఉమ్. Okay, super.
డా డాడీ లేడు.
ఉమ్,
డాడీ లేకపోయినా సరే ఏ లోటు లేకుండా చూసుకుంది మేడం.
ఓకే, ఇక్కడ బాగుందా నీకు ఆశ్రమంలో?
మేడం.
ఫుడ్ ఎలా ఉంటుంది? బాగుంటుందా? బాగా ఎంజాయ్ చేస్తూ తింటావా ఫుడ్ని?
మేడం.
కోపంగా తింటావా ఇష్టం లేని ఫుడ్ పెడుతున్నారని?
మేడం.
ఇష్టం పెట్టి తింటావు కదా? ఓకే, దానికి బాగా కృతజ్ఞత చెప్పి తినాలి. ఇంకా ఏం నేర్చుకున్నావు?
ఇంకా ఇక్కడ ఫ్రెండ్ దుర్గా అని నా బెస్ట్ ఫ్రెండ్ మేడం.
ఉమ్,
తనతో ఎప్పుడు చూసినా గిల్లా పెట్టుకుంటుంటాను మేడం.
గొడవలు పెట్టుకుంటుంటావు.
మేడం.
ఆ,
తను ఏ ఏ ఏ ఏ పని చేసినా సరే మేడం, నాకు చెప్పే చేస్తుంది మేడం.
ఓ,
ఒక్కొక్కసారి గొడవ పడి దూరం అయిపోతాం మేడం.
ఆ,
ఆ బాధలన్నీ మర్చిపోయి మళ్ళీ కలుసుకుంటాం మేడం.
ఓకే, ఈ మెడిటేషన్ ద్వారా నువ్వు అట్లా ఏ- అట్లాంటివి పోగొట్టుకున్నావా?
మేడం.
ఆ,
అవన్నీ తెచ్చుకున్నా మేడం.
అది వాళ్ళంతా ఫ్రెండ్స్గా మళ్ళీ మారిపోయారు.
మేడం.
ఇప్పుడు మెడిటేషన్ చేసిన తర్వాత నీకు అప్పుడు అందరూ ఒకటే అనే భావన కలిగిందా?
మేడం.
అందరితో మంచిగా ఉండాలి అని? ఆ?
క్లాస్లో నేను ఒక్కదాన్నే అందగత్తెని అనిపించేది మేడం.
నీకా? ఓకే. ఆ.
కానీ వాళ్ళు కూడా అం అందంగా ఉండాలని అనిపిస్తుంది మేడం.
ఆ, నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా అంగీకరించమని చెప్పాను కదా, దాని గురించి నువ్వు ఆ- దాన్ని కనెక్ట్ అయ్యావు. ఆ?
ఫస్ట్ టైం వాళ్ళతో ఇది స్నే ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే వాళ్ళతో ఇది ఎవ ఎవరు ఏ క్లాసు కూడా తెలియదు మేడం.
ఆ. ఉమ్.
అప్పుడు ప్రణవి అని ఓ పాప మేడం, నవ్య మేడం, వాళ్ళు నాకు ఇట్లా చదువుకోవాలి, నాకు అప్పుడు అవి ఏంటివి కానీ రావు మేడం, వాళ్ళు ఇట్లా చదువుకోవాలి అని ముందు కూర్చోబెట్టుకొని మరీ నేర్పిస్తుంది మేడం.
ఆ, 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 ఆ.
నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటుంది మేడం.
ఉమ్, సూపర్. ఇప్పుడు నీకు అందగత్తెనైనా ఫీలింగ్ పోయిందా? అందరూ సమానమే, నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా అందరూ నీ ఫ్రెండ్సే కదా?
మేడం.
సూపర్ కదా, మారిపోయావు నువ్వు.
మేడం.
నువ్వు కూడా అందరికీ ధ్యానం చెప్పి నువ్వు కూడా అందరినీ మోటివేట్ చేయాలి, ఓకేనా? రోజు పదహైదు నిమిషాలు చేయి ధ్యానం, మెడిటేషన్, ఓకేనా? ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఎప్పుడు చూసినా అంతే మేడం, డాడీ గుర్తుకొస్తూనే ఉంటారా?
ఉమ్, ఉమ్,
డా ఇంకా ఎప్పుడు చూసినా ఏడుస్తుంటే ఫ్రెండ్స్ రారు మేడం, ఫ్రెండ్స్ కూడా దగ్గరికి రారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా మా సిస్టర్ ఉంది మేడం ఇక్కడే, తనతో పాటు ఉంటున్నాను మేడం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు డాడీ లేరనే ఫీలింగ్ పోయిందా?
మేడం.
ఇప్పుడు డాడీ లేకపోయినా కూడా నీకు ధైర్యం వచ్చేసింది. డాడీని చూడాలనిపిస్తే ఎప్పుడు ఏం చేస్తావు?
కళ్ళు మూసుకొని చూసేస్తాను మేడం.
ఓ సూపర్. ధ్యానంలో చూస్తావా? నేను చెప్పాను కదా కనిపిస్తారని, కనిపించినాడా?
మేడం.
ఓ సూపర్. నీకు ఎప్పుడైనా బాధ అనిపించింది అనుకో, డాడీని చూడాలనిపించి ఇది చేసాను అనుకో, ధ్యానంలో కూర్చొని డాడీ నాకు నిన్ను చూడాలనిపిస్తుంది అంటే కనిపిస్తారు, నీకు ధైర్యం చెప్తారు, ఓకేనా? ఎప్పుడైనా సరే నువ్వు మీ డాడీతో మాట్లాడచ్చు, అర్థమైందా? ఓకేనా? Thank you. <laughs>